పచ్చి రొయ్యలతో ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. ఇవి ఆల్రెడీ క్లీన్ చేయించి తెచ్చారండి మా ఆయన. నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, మొన్న ఎప్పుడో తెచ్చారు. ఈరోజు వండుదాం అనుకుంటున్నాం. మళ్ళీ ఇంకోసారి ఒకసారి కడుక్కున్నానండి. కడుక్కున్నాక కొద్దిగా ఉప్పు, పసుపు, చిన్న కారం వేసి స్టవ్ మీద పెట్టుకున్నానండి. నీరంతా ఇంకిపోయిద్ది కదా, దగ్గర పడనిచ్చాను. ఈలోగా ఒక 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అలాగే పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని సిద్ధం చేసుకున్నాను. ఇవి బాగా నీరంతా ఎవాపరేట్ అయ్యి దగ్గర అవుతాయండి రొయ్యలు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగు పట్టకుండా. ఈవెన్గా కుక్ అవుతాయి కదండి. నీరంతా అయితే ఇంకిపోయిందండి, ఇంకిపోయి దగ్గర పడ్డాయి. ఈ కళాయిని దించుకొని వేరే కళాయి పెట్టుకుంటున్నానండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేగనిచ్చానండి. పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. అవి వేగినాక ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న అల్లం వెల్లుల్లిపాయను కూడా వేసుకున్నానండి. ఇదంతా బాగా వేగినాక రొయ్యలను కూడా అందులో వేసుకున్నానండి. వేసుకున్నాక మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చిన్న మిరియాల పొడి వేసానండి. వేసి బాగా కలుపుకున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదండి, అందువల్ల అది కొద్దిగా అడుగు అంటుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటే ఈవెన్గా కుక్ అయిద్ది. రొయ్యలు అయితే ఫ్రై అయిపోయినట్టేనండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మా అబ్బాయికి స్కూల్ క్యారేజ్, మా ఆయనకి క్యారేజ్ అండి. అందుకని ఇద్దరికి సరిపోద్దనేసి ఉదయానికే ఈ రొయ్యలను అయితే ఫ్రై చేసాను. అలాగే రసం పెట్టుకున్నానండి మట్టి దాకలో రసం. ఈ రెండు అయిపోతే వాళ్ళిద్దరికి క్యారేజీలు పెట్టేస్తానండి. వాళ్ళు వెళ్ళిపోయినాక నేను ఇంట్లో పని చేసుకుందామని వాళ్ళకైతే ముందు రెడీ చేసి.